ఇది శాస్త్రమే, నేనేం చెప్పుకుంది కాదు. ఈ కాలసర్పదోషం నుంచి భయపడుతున్నారు మీరు. ఆ కాలసర్పదోషం నుంచి బయటపడాలంటే ఒకటే ఒక మార్గం ఉంది, అది తర్వాత మీకు చెప్తాను. ఈ హోమం చేయటం వల్ల ఏంటంటే ఆ ఇద్దరు కలిసినప్పుడు వాళ్ళిద్దరు ఏమైనారండి? భార్యాభర్తలు అయినారు కదా నిన్న కళ్యాణం చేస్తే. కానీ ఆ భార్యాభర్తలు యోగులు అయిపోయినారు. అంటే తపస్సు తెచ్చుకుంటూ మనకు ఉపయోగపడుతున్నారు. ఒక్క నిమిషం. నీవు నీ యొక్క జాతిని అభివృద్ధి చేసుకుంటే ఎంతో కృషి చేసావు. ఆ దోషం కూడా అలా చేసేప్పుడు మాకు కూడా తెలుసో తెలియక చేస్తుంటాం కదా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మమ్మల్ని కూడా కాపాడుతూ మా జాతిని, జాతి అంటే వైశ్యాసు బ్రాహ్మలు నాయుళ్ళు కాదు, మన జాతి అంటే పురుష జాతి, స్త్రీ జాతి. ఈ జాతికి కూడా రక్షణ కలిగించమ్మా అని కోరుకుంటున్నాం. కోరుకుంటున్నామా? అట్లాగే కోరుకుంటామా? అందరి చేతులు పెట్టుకొని దండం పెట్టుకోండి. నానా కర్పూరం జరత్కారూరి మానసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరి తథా జరత్కారు. నానా అందుకు దగ్గర కర్పూరం ఉంది కదా, అది వెలిగించి మధ్యలో పెట్టుకోండి. చేయి కాలుతుంది జాగ్రత్త, మెల్ల కొద్దిగా వెలిగించండి కింద కొంగు.
ఓం యత్రాగ్నిస్థాప్యతే తత్ర శ్వేతతండులచూర్ణేన ద్వాభ్యాం దర్భాభ్యాం దిశ్రో దిశ్రో రేఖా లిఖిత్వా దాంట్లో వేయాలి.
వేసేయండి, దాంట్లో వేయండి. పిడకల మీద వేయండి, పిడకల మీద, పిడకల మీద వేసుకోండి. విఘ్నేశ్వరాయ నమః అనుకోండి, దండం పెట్టుకో. మధ్యలో అమ్మ పిడక మధ్యలో పడాలి, పిడక మధ్యలో, పిడక దాని మీద ఉండాలి. పిడక దాని మీద ఉండాలి, పిడక మధ్యలో, పిడక లోపల వేసుకోండి, లోపల వేసుకోండి, అది కింద పడేసుకోండి. యజ్ఞనారాయణ దేవతాభ్యాం అనుకోండి. లోపల కట్టండి. అసలు దూడ వస్తుంది, ముందు ఆవులు తెస్తారా మీకు? ఏ మనుషులు దూడ ముందు తెచ్చుకుంటారు.
ప్రాదేశమాత్రౌ కృతే ద్రంగాస్తమ్మాంతర్ధాయ చినత్తినోఘేన అపోపస్పృశ్య.
అది తీసుకోండి, నేత్రం ఉంచండి, నేత్రం ఉంచండి, మీ గోత్రం చెప్పుకోండి.
కొద్దిగా ముంచండి చాలు. అది ఆ పిడకలు కాస్త అటు ఇటు సరిపడచండి. దాంట్లో వేసుకుంటే అందరికి. ఇంకోటి తీసుకోండి, తీసుకురండి. అక్కడ ఉంటుంది హోమగుండం. అక్కడ హోమగుండం ఇంకోటి ఏది డబ్బా తీసుకోండి, ఉన్నాయి. కొద్దిగా ఊరికే ముంచండి. అందరు మీ గోత్రం చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి.
ఓం స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనః స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనః స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం శరవణభవాయ స్వాహా. నాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి. కాయలు లేకపోతే కనుక మామిడి ఆకుతో నెయ్యి వేస్తూ ఉండండి. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే నమః స్వాహా. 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 నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే నమః.
హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే నమః స్వాహా.
ఓం క్లీం ఐం మానసాదేవ్యై నమః స్వాహా.
ఓం హ్రీం శ్రీం
వేళతో దానికి మొత్తం అక్షంతరం మొత్తానికి ఉండాలి. దాంట్లో ఇలా గోముద్ర తీసుకోండి.
ఒకవైపు తీశారు, ఎటువైపు తీసుకున్నారు? అక్షంతలు ఎటువైపు తీశారు? కుడివైపు తీసుకున్నారు. ఖచ్చితంగా కుడి చేతి. ఎడం శ్రీ హ్రీం ఐ శ్రీమాత్రే నమ స్వాహ. తీసుకోవాలి. ఇలా తీసుకొని ఓం నాభి హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ స్వాహ. చెయ్యి ఇలా ఇలా వేస్తున్నాం, ఇలా వేయాలి స్వాహ. మళ్ళీ
ఓం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ. ఓం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ.
తీసుకోండి. మీ పేరు చెప్పుకోండి, స్తోత్రం చదువుకోండి. అదే చక్కగా దాంట్లో చెప్పుకోండి. ఆ కోరిక తీరితే మానసాదేవి కళ్యాణం చేసుకోవాల్సింది ఎవరైనా. మానసాదేవి కళ్యాణం. గం గణపతయే స్వాహ. ఇంకో చిన్న ముక్క తీసుకోండి. కావాలంటే ముక్కలు ఉంటే ఇవ్వండి. ఓం సాం శరవణ భవాయ స్వాహ. ఇప్పుడు మానసాదేవి. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యే స్వాహ. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండో ఆకును చూడండి, అటువైపు ఎడం వైపు తీసుకోండి అక్షంతలు. నెయ్యి వేసుకోండి, కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఓం
స్కంద వల్లి కళ్యాణ సుందర దేవసేన మనఃకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. ఓం చెప్పాలి. ఓ సా శరవణ భవ స్వాహ. ఓం దానశక్తి తరస్కంద వల్లి కళ్యాణ సుందర దేవసేన మనఃకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. చెప్పండి. ఓం సా శరవణ భవాయ స్వాహ.
దానశక్తిధర స్కంద వల్లి కళ్యాణ సుందర
దేవసేన మనఃకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే.
చెప్పండి. ఓం సా శరవణ భవాయ స్వాహ. ఓం దానశక్తిధర స్కంద వల్లి కళ్యాణ సుందర దేవసేన మనఃకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. చెప్పండి. ఓం సా శరవణ భవాయ స్వాహ.
అది నేతిలో ముంచండి. మీకు హోమగుండం దగ్గర పిడకలా ఉంటే కొద్ది కదిలించండి. కొద్ది కదిలిస్తే సంపత్ గణపతి మహామాల ఒకసారి చేస్తాం. వినాలి నానా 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 నానా. గురువారం వినాలి. మాఘమాసంలో ఏ నక్షత్రం అయితే ఉండాలో ఆ నక్షత్రం ఇప్పుడు వచ్చింది. ఏ కాలం అయితే మనం హోమం చేయాలో సర్వసిద్ధి చేస్తుందో ఆ కాలం ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసింది. ఏ యొక్క ఉపాసనలో మనం కోరుకుంటే కోరికలు నెరవేర్చే దైవత్వ సంబంధమైన గ్రహం ఉందో ఆ గ్రహం ఈరోజు. ఇంతటి పవిత్రమైన టైంలో ఎవరు ఎవరిని ఆలోచించద్దు. చక్కగా మారేడుకాయ పట్టుకోండి. మీరు 11 సార్లు ఓం నమః శివాయ అనుకోండి. దాంట్లో వేయద్దు, కొద్దిగా చాలు, అది డమ్మని పగులుతుంది. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా ఉండాలి. ఓం నమః శివాయ అనుకోండి, 11 సార్లు అనుకోండి పట్టుకొని. యొక్క మహామాలని మనం చేస్తున్నాం. ఈ మాలతో మనకి ఏ గ్రహాలైనా సరే శాంతింపచేయాల్సింది తప్ప మన మీద ప్రభావితం అవదు. అందుట్లో పూర్ణ బలము మారేడు. మారేడు దాంట్లో లక్ష్మీ ఉంటుంది, అమ్మ పార్వతీదేవి ఉంటుంది, అమ్మ జ్ఞానం కలిగిన సరస్వతి ఉంటుంది. ఈ పూర్ణ బలం ఇస్తున్నారు ఇక్కడ సంపత్ గణపతి వారు. గుర్తుపెట్టుకోండి. చేసేప్పుడన్నా పరిపూర్ణంగా చేయండి. మీరేమి ఖర్చు చేయట్లా, మనసును ఖర్చు చేయండి. కుండేషు గదాశూల పరశుపాశాంకుశధరాయ ఓం శ్రీం
క్లీం సర్వజన
సంరక్షకాయ సర్వలక్ష్మీప్రదాయ సర్వలోకవశంకరణాయ సకల రాజమండలాన్ మమ వశమానయ వశమానయ సకల భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్ష యక్షిణి మోహిని భేతాళగ్రహ శాకిని ఢాకిని విధ్వంసనం కురు కురు.
సర్వశత్రుమండలం
స్తంభయ స్తంభయ
సకల విఘ్నాన్ విధ్వంసయ
విధ్వంసయ. సాం శ్రీ మనోరథాన్ సాధయ సాధయ. ఓం
శ్రీం హ్రీం క్లీం శ్రీ లక్ష్మీ గణపతి హుం ఫట్ స్వాహా.
ఇలా పెట్టుకొని కుడి చేతి వైపు తల చుట్టూ తిప్పండి. ఇలా 3 సార్లు, 3 సార్లు తిప్పుకోండి. ఇదిగో నేను తిప్పిన మీరు ఇదిగో ఇలా పెట్టుకోండి. నా చేయి చూడండి ఎట్లా తిరిగిందో. నిలగానే ఉండి పడుకోబెట్టకూడదు పొల్ల. అదే మీ వెన్నెముక తిప్పుకోండి. తల తిరగట్లా, చెయ్యి వెనక్కి వెళ్ళాలి, తిరగాలి. 3 సార్లు తిప్పుకోండి. మళ్ళీ ముందుకు రండి. చక్కగా చెప్పుకోండి. మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ చెప్పుకోండి. నేను మాత్రం ఒకటే చెప్తున్నా, మన ఆశ్రమం దినదినాభివృద్ధి చెందాలి. ఆశ్రమంలో నిత్య హోమాలు జరగాలి, నిత్య భోజనాలు జరగాలి. ఎవ్వరూ ఈ ఆశ్రమంకి వచ్చిన వాడు బాధపడకూడదు అనేది కనుక్కుంటూ ఒక్కసారి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. ఒక్కసారి ఆ నేతిలో ముంచి వేసేయండి. స్వాహ వేసే. పెడుతున్నాం. ఇదిగో ఇలాంటిది ఇచ్చారు మీకు, ఇచ్చారా అందరికి? ఇలా పట్టుకోండి. ఈ బటన్ వేలు ఆ యంత్రం మీద పెట్టండి. అవునా? ఈ బటన్ వేలు ఆ యంత్రం మీద పెట్టండి. గట్టిగా ఉందా? ఉందా లేదా? ఇప్పుడు మీ దగ్గర ఉన్న నెయ్యి ఈ దీంట్లో పోసుకోండి. ఎడం చేతితో కాదు, కుడి చేతితో పోసుకోండి. ఎడం చేతిలోకి వెళ్ళిపోండి. ఇది ఈ ఆకు ఎడం చేతికి వెళ్ళిపోండి. కొద్దిగా నెయ్యి వేసుకోండి, కొద్దిగా చాలు, కొద్దిగానే. యంత్రం మీద ఇక్కడ ఆకులో వేసుకోండి, కొద్దిగా వేసుకోండి, కొద్దిగా వేయండి, కొద్దిగా నెయ్యి వేయండి అమ్మా. దాన్ని ఎత్తిపోయండి. వారు ఎత్తి పోసుకోమ్మా, ఎత్తి పోసుకో. అది ఇదేగా ఏకదానేగా. ఉండు అప్పుడు కాదు. బట్ మీరు ఎక్కడో పెడుతున్నారు వజ్రాలు, అక్కడ పెట్టాలి ఉంగరం. బటన్ పెడితే పట్టుకున్నారా యంత్రాన్ని? ఒక్కసారిగా మీరు నెయ్యి దాంట్లో దారిపోయింది, నెయ్యి దాంట్లో పోయండి, నెయ్యి పోయండి.
కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే
శ్రేయశ్చ మే యశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే సమ్మిచ్చ మే జ్ఞాత్రం చ మే శ్రూశ్చ మే ప్రసూశ్చ మే శరీరం చ మే లయం చ మే అదం చ మే అమృతం చ మే యక్ష్వం చ మే నామయశ్చ మే దీర్ఘాయుత్వం చ మనమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శరణం చ మే శూషా చ మే సుదినం చ మే.
విశ్వం చ మే మహచ్చ జీవాదుశ్చ మే
దీన్ని చమకము అంటారు. ఆ పువ్వుని ఆ సెగ దగ్గర అట్లా చూపించండి. పువ్వుని దండం పెట్టుకోండి. అందరు ఇద్దరు ఎదురెదురుంటే ఇద్దరు చేయి అటు ఇటు పెట్టుకోండి. అమ్మాయి అమ్మాయి పెట్టు, పెట్టి అక్కడ పెట్టేయండి. మళ్ళీ అక్కడ పెట్టుకోండి, పెట్టుకోండి. మీ దగ్గర పసుపు అక్షంతలు ఉన్నాయి కదా, అది ఆ సెగ దగ్గర కాస్త పసుపు అక్షంతలు తీసుకొని మీ మీద వేసుకోండి.
ఆ చూపించి మీ మీద వేసుకోవాలి. వేసుకోండి. మళ్ళీ తెల్ల అక్షంతలు ఉన్నాయి తీసుకోండి, ధవళ అక్షంతలు అంటారు వాటిని. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోండి చేతిలో, ఎడం చేతిలో వేసుకోండి అక్షంతలు. నెయ్యి కొద్దిగా వడ్డించుకోండి దాంట్లో. ఫలితం ఇచ్చే ఆహారం, ఆహారాన్ని అమ్మకు సమర్పిస్తున్నాం. వేసేసాయి ఇంకా కానీ
ఓం
పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
వేసేసాయి. రెండు చేతులు జోడించి దండం పెట్టుకోండి. రెండు చేతుల్ని రబ్ చేయండి గట్టిగా, గట్టిగా చేయాలి. ఎంత గట్టిగా ఏం లేదు, అయిపోయినప్పుడు ఆమె చేయండి ఒక గంట చేయి.
ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः
యశేమ దేవహితం యదాయుః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः
స్వస్తి నః పూషా విశ్వవేదాः
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
శాంతి శాంతి శాంతి.
మళ్ళీ సెగ వచ్చిన తర్వాత హృదయాన్ని దగ్గర పెట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి చూపించండి. నాభి పై భాగాన్ని దగ్గర అట్లా అనుకోండి. చెప్పే మాత్రం మేము చెప్తాం, అది కూడా వినండి, లేకపోతే అనండి.
చెప్పండి అందరూ కూడా.
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ శ్రీకృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. చెప్పండి. స్వస్తి స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధి ఆయుష్య ఆరోగ్య దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన. ఓం నమ ఇతి. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్నిః ప్రచోదయాత్.
చెప్పండి. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్.
కార్యకర్తలు మీ దగ్గర అక్కడ పసుపు అక్షంతలు ఇచ్చాం, దాంట్లో వేసుకోండి, కొద్ది కొద్ది వేసుకోండి. ఇది దూపు ఇక్కడ ఆపండి, దూపు పొగ రావాలి, పొగ రావాలి, మెలుగుతున్నాయి, వెలగకూడదు. ఆపు ఆపు, అది అక్కడ కూడా ఆపండి, అది అక్కడ కూడా ఆ చివర కూడా ఆపాలి. అక్కడ దూపు పొగ రావాలా, ఆపు.
రామ తులసి నీది ఎలగట్ల దూపు, అక్కడ కాగడ దీపం ఎలగాలి. ఏ బాకడ ఏమైనా ఉందా? ఉంటే దాంట్లో వేసేయండి. ఒక్క పసుకం ఖర్జూర పండు ఉంటే ఉంటే వేసుకోండి. నాలుగు వైపులా లాగండి, మధ్యలో పెట్టుకోండి. అవి నాలుగు వైపులా లాక్కోండి, ముడి వేయద్దు, ముడి వేయద్దు, లాక్కోండి. లాక్కున్నారా? ఆ హోమగుండం మధ్యలో అలా దూరంగా ఇలా అందించండి, ఇలా అందించండి. దానికి శుద్ధి చేసుకోండి, అగ్ని శుద్ధి చేసుకోండి. పూర్ణ వచ్చేసారు కదా, అగ్ని శుద్ధి చేసుకోండి. ఆ ముడుపుకి మీ మనసులో ఉన్న కోరిక దేనికి, ఆ ముడుపు కోరిక దేనికి కట్టామో చూడండి. పెట్టారా ముడుపు? మీ కోరిక తీర్చాలంటే అమ్మ తేజస్సు రావాలి. మీ ముడుపుకి అది పూర్ణ ఫలితం పొందాలంటే అమ్మని నిత్యం తలుచుకోవాలి. అమ్మ ఎవరు? మీ కోరికలను ఇంకా ఇంకా చాలు, నెయ్యి ఎక్కలేదు. ఈ కార్యక్రమం హోమం పూర్తయింది. ఈ హోమంలో కూర్చున్న వాళ్ళు మెల్లంగా మూట పట్టుకొని ఆ మానసాదేవి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. అర్థమైందా? కడతం తర్వాత ముందు దండం పెట్టుకొని రావాలి. అందరూ మెల్లంగా లేవండి, ఒక లైన్లో మీ సామాన్ తీసుకురండి. ఇది వచ్చేసాయి పక్కన. ఎట్లా ఇది పెట్టేశారు ఆయన చక్కని. అది అవి తీసుకెళ్ళండి, అవి పెట్టండి, పూలు పెట్టండి. తినబోతే దాన్ని కట్టే ఇవ్వాలి.
అంటే తినలేదు సంగతి చాకేమంటారా?
అటు తాడు ఉంది, తాడు కట్టుకో. ఏం చేసి తాడు కట్టుకో, దాన్ని ముందుకు లాక్కో. ఇగో ఇట్లా బా నా ఒకటి తాడు కట్టుకో, దానికి ఆ పోలి కట్టుకో.
ఇది కాదు, నువ్వు తాకించమన్నారు.
లక్ష కట్టేయండి.
అంటే మీరు నాకు ఫోన్ చేస్తానని అన్నారు కదా, అందుకని చేశాను.
ఇప్పుడేనా? ఏం చేయాలి? దా. ఏం చూస్తున్నావు? ఇదిగో. తింటావా తినవా? ఎక్కువైందా? దా, దా, దా. ఇదిగో దా. కొద్దిగా తీస్తావా?
ఎక్కడ తాగించాలి?
ఏందండి? ముందు అవి తాగయ్యా.